ఏంటండి denn ఈ పొద్దునే మొదలెట్టేశారా నేను బణాయద అవుతానను పొద్దునే లేవగా నువ్వు ఏస్కుంటలేదా ముత్తల ముత్తల మేకప్ ఏమండి సావిత్రి గారు మా పిల్లలు బాగా పాడుతారా అంటే బెట్టే పల్తుంట టపాసలలాగా ఏమితా ఉచ్చరణ పేలులు పకోడీలు కాదయ్యా దీన్ని ఎంఎస్ సుబలక్ష్మి చేస్తే వీని ఎంజే మైఖేల్ జాక్సన్ చేస్తే ఇవన్నీ ట్యూషన్ పెట్టుకోవడానికి వాళ్ళ ఇంట్లో మనకి చోటి ఇచ్చారరా ఇంకా ఫీజు ఏమిటి ఈ ఇద్దరికి ఫ్రీ అమ్మా థాంక్స్ కానిదాప మాగరి సరి దారి రాప మాగ దర్న పోయరా హైడ్పెంటీ నా సంగీతం ఏడుపా ఏం మాట్లాడుతున్నారండి సిన్నడా సినుడా మన పిల్లలకి సంగీతం నేర్పై మాట్లాడు పేరు సావిత్రి సావిత్రి ఆ దేని పేరు ఏ వెగనేష్ లక్ష్మి అని పెట్టుకోలేదా అల్లు అర్జున్ పుష్పా అని పెట్టుకోలేదా అది పేరు కాదండి ఫైరు న గురువు గారి స్క్రీన్ ప్రెజెంటేషన్ కోసం చాలా పేరు ట్రై చేశారు మగవాళ్ళ పేరు అచ్చిడాక ఆడవాళ్ళ పేరు పెట్టుకున్నారు సావిత్రి అని సూట్ అవ్వక లేకపోతే సెట్ అవ్వక మీరెవరు మన రాజారాం గారు లేరు ఆయన తమ్ముడు గారు కల్కత్తా నుంచి వచ్చారు మీరు మాట్లాడుతూ ఉండండి చూస్తాం బాబాయ్ రెండు క్లాస్ వద్దు ఒకటిన్నర చాలు ఎందుకంటే ఇక్కడ హాఫ్ ఇంతకి మీకు ఇంట్రెస్ట్ ఉందా

అవికి నువ్వు కలకట్టాలో ఏం చేస్తున్నావు అది నేను కలకటా వెళ్ళగానే ఒక బిజినెస్ మ్యాన్ దగ్గర జాయిన్ అయిన బిజినెస్ ఏం బిజినెస్ ఇంపార్ట్ అండ్ ఎక్స్పోర్ట్ కంపెనీ అంటే ఇస్కా ఏసేటాలు దించేటాలే మనుషుల సామాన్లు అర్థం కాలేదు నోడా ఏం లేదు బాబాయ్ బయట ఒక కంపెనీ ఎక్స్పోర్ట్ చేసి సామాన్లు ఇక్కడికి పంపిస్తారు వాటిని రిసీవ్ చేసుకొని జాగ్రత్తగా చూసుకోవాలి మళ్ళీ ఇక్కడ నుంచి రిటర్న్ ప్యాక్ చేసి జాగ్రత్తగా పంపించాలి అంతే అక్కడేం గొడవలు పెట్టుకోవట్లేదు కదా నాకేం గొడవలు ఉంటాయన్నయ్యా అయినా మన జోలికి ఎవరిని వస్తే పైకి సాయరా టోపల రామరామ్ అనుకుంటాం అవును ఈ పళ్ళని చేయడానికి నీకు శాలరీ ఎంత ఇస్తారు ఓ డెబ్బై ఐదు వేలు ఇస్తారు అంతేనా ఎంత సంపాదిస్తున్నాం అనేది ఇంపార్టెంట్ కాదు మోరల్స్ ప్రిన్సిపల్స్ బతుకుతున్నావా లేదా అనేది ఇంపార్టెంట్ ఇంటర్వ్యూ చేసింది చాలు ఫోన్ చేయండి లేదంటే చల్లారిపోతుంది చాలు హలో చేపల కర్రీ బాగుందా ఇది తింటుంటే చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి వదినా ఇవన్నీ మేము వదిన వండిన స్పెషల్ వంటలు బయట ఎక్కడ దొరకవు వదించేది వంట ఇంటికి పరిమితం కాకూడదు అన్నయ్య ఒక వీడియో తీపించి యూట్యూబ్ లో పెట్టేద్దాం అంటే యూట్యూబ్ లో పెడతావా జొమాటోలో స్విగ్గీలోనే పెట్టాలి యూట్యూబ్ లో పెడితే ఏమొస్తుంది బొక్క వరి తొక్క యూట్యూబ్ లో పెడితే ఏమొస్తుందా మనీ నేమ్ ఫేమ్ వంట తెలిసినోళ్ళు తెలియనోళ్ళు నేర్చుకున్నోళ్ళు నేర్చుకున్నోళ్ళు ప్రపంచంలో తెలుగు మొత్తం చూస్తారు వదిన ఆటోమేటిక్ స్టార్ అయిపోతుంది బాబాబు నాకు స్టార్ అక్కర్లేదు నేను మా ఆయన వెనుకుంటాను అది చాలు నాకు ఎప్పుడు అన్న వెనకలే ఏం నిలబడతావు వదిన ఒక్కసారి అన్న పక్క వచ్చి నిలబడు అప్పుడే నువ్వు బయట అందరికీ తెలిసేది వదిన వంటకి సంబంధించి నువ్వు ఏం చేసినా నేను ఫుల్ సపోర్ట్ రా ఈ ఎంకరేజ్మెంట్ చాలా రేపైన మనుషులు పిలిపించి వీడియో తెప్పించేద్దాం వదిన నువ్వు ఇంకేం మాట్లాడుకో మొత్తం ఫిక్స్ అంతే అన్నం తిందా ముందు అంతే ఆకలితుంది ఏంటి అవును బాస్ ఎలా తెలుసుంది గానీ మీరు ఇక్కడ లేరు మన ఖాళీ మీద అటాక్ చేశారు బాస్ మన వాళ్ళు కూడా కౌంటర్ అటాక్ చేసి చిన్న చిన్న దెబ్బలతో తప్పించుకున్నారు బాస్ వాడు మీ గురించి ఎంక్వైరీ చేస్తున్నారు ఎక్కడ హైదరాబాద్ వస్తారని టెన్షన్ గా ఉంది రే అలా కానీ జరిగింది అనుకో లైఫ్ లో నాకు ఫ్యామిలీ ఉండదురా తెలుసు బాస్ అందుకే జాగ్రత్తగా ఉండండి ఎస్ బాస్ చూడు నేను హైదరాబాద్ లో ఉన్నట్టు ఎవరికి తెలియకూడదు బైరవిన్ రేపు రమ్మని చెప్పాను తనతో పాటు మీరు కూడా వచ్చేయండి అప్పటిదాకా గుప్తా నన్ను విషయాలు చూసుకోమని చెప్పు ఓకే బాస్ వికీ ఇంకా పడుకోలేదా లేదురా నీతో మళ్ళీ మాట్లాడాలనిపించింది నిన్నకు నువ్వు వస్తే మనసులో కొండంత బరువు దిగిపోయినట్టుందిరా ఆ రోజు నిన్న అన్న మాటలకి నీకు కోపం ఉంటే క్షమించరా చీచి ఏంటన్నాయా అంత ఆవేశంతో నువ్వేం చేస్తావో నీకేమవుతుందో అని ఇవాళ ఆవేశం గొడవలన్నీ పక్కన పెట్టి పూర్తిగా మారిపోయింటికొస్తే ఎంత సంతోషంగా కంగ్రాచులేషన్స్ అన్నయ్య నువ్వు పెట్టిన ఒక్క సుఖీబో హోటల్ ఈరోజు చైనా హోటల్స్ అని అంటగా సెంట్రల్ గవర్నమెంట్ అవార్డు కూడా ఇచ్చిందంట నేషనల్ ఇంటర్నేషనల్ ఎవరైనా ఫుడ్ బిజినెస్ చేయాలంటే నువ్వే లైసెన్స్ ఇవ్వాలంటే కదా జర్నీ చాలా చెప్పిందండి నీ గురించి ఇంకేం చెప్పింది అంతే చెప్పింది ఇంకేమైనా చెప్పాల్సింది ఉందా అలసిపోయేంటో గుడ్ నైట్ పడుకో Serena. నా ఫుడ్ ప్రోడక్ట్స్ లైసెన్స్ మీద సంతకం చేయలేదంట చేయను కూడా ఓకే సార్ అదే మీ ప్రోడక్ట్లో కెమికల్స్ ఎక్కువగా ఉన్నాయి ఎక్స్పోర్ట్కే కాదు ఇండియాలో కూడా మ్యానుఫ్యాక్చర్ చేయకుండా ఉండాలని రికమెండ్ చేస్తున్నాను ఫుడ్ ప్రోడక్ట్స్ అమ్మడం ఒక బిజినెస్ సోషల్ సర్వీస్ కాదు నేను సోషల్ సర్వీస్ చేయమంటలేదు ఏ బిజినెస్కి అయినా చేసేవాడికి ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉండాలని చెప్తున్నాను సుఖీ సుఖీభవ హోటల్ పెట్టి చేస్తున్నావుగా కదా చేసుకో అడ్డం పడలేదు ఆర్గానిక్ పంటలు ఆర్గానిక్ ఫుడ్స్ అని ముడుచుకొని కూర్చుంటే ధా ఇలా గవర్నమెంట్ ఉద్యోగాలు అవార్డులు వస్తాయేమో కానీ వ్యాపారంలో డబ్బులు రావు ఈ దేశంలో నూట నలభై ఏడు కోట్ల ప్రజల ఆరోగ్యం నేను పెట్టే సంతకంలో ఉంది వాళ్ళ ఆర్గనైజేషన్ చూసి ఇవి తింటే మాకేం కాదన్న నమ్మకంతో తింటున్నారు ఆ నమ్మకాన్ని నీ బిజినెస్ కోసం తాకట్టు పెట్టలేను రాంగ్ సైడ్ రబ్ చేస్తున్నావు రాజారాం నేను ఆట మొదలెడితే కాన్సిక్వెన్సెస్ చాలా హార్ష్ గా ఉంటాయి నేను రెడీ నా ప్రెమిసెస్ లో ఎటువంటి కల్తీ ఉండడానికి వీల్లేదు అవుట్

రాత్రి మాతో కిచన్ రూమ్ లో పనుకున్నావు కదా పొద్దున్నే బెడ్రూమ్ కలిపా అది మీ అమ్మకి తలకని పట్టే అమ్ముడుతుందరేలే ఈ పాప మా పాప మా పాప అంటే మిమ్మల్ని చూస్తున్న తేడాగా ఉంది ఓరి మీ బండబడా నా పేరట తెలుసు మీకు పేరే కదండి మీ గురించి అన్నీ తెలుసు మీ కాల్ నెప్పులు ఎలా ఉన్నాయి తగినాయా ఎప్పుడో పోయిలా అవునా ఇక మోకాలు ఎప్పుడు ఉన్నాయి నీకు తెలుసు చూడ కదా ఏదో ఉంటుందని అనిపించింది బాబాయ్ బాబాయ్ వదిన వండర్ ప్రోగ్రామ్ షూట్ చేయడానికి కలకటా నుంచి పిలిపించా అట్టనా మరి సెప్ సౌండ్లా పొండి పొండి ఓకే తన పేరు భైరవి యూట్యూబ్ లో ఫేమస్ సెలబ్రిటీ వదిన వంటల ప్రోగ్రామ్ షూట్ చేయడం కోసం పిలిపించా వీ డైరెక్టర్ కెమెరామెన్ కెమెరామెన్ సార్ డైరెక్టర్ కెమెరామెన్ సార్ కెమెరామెన్ ఈ డైరెక్టర్ ని కెమెరామెన్ సార్ విల్ నా ఫ్రెండ్స్ అజ్జు విజ్జు బాస్ అదేంట్రా నువ్వు ఫ్రెండ్స్ అంటున్నావు అల్ బాస్ అంటున్నారేంటి ఏంటి బాస్ కా సార్ బాక్స్ లెన్స్ బాక్స్ సార్ పిక్చర్ లెన్స్ బాక్స్ సరే సరే వంటల ప్రోగ్రామ్ మాత్రం అదిరిపోవాలి మా ఆవిడ వంటలు తిని అవి ఎలా ఉన్నాయో ప్రపంచానికి అవే చెప్పాలి మీకేం కావాలో మా హోటల్ లాగా ఉండకపోతే నాకు మీ తమ్ముడికి కావాలి అంటే వీడియో షూట్ చేయడానికి ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే బెటర్ని అవునవును పాప నేను ఎస్టేటే రావచ్చా లెట్ మీ నో వైష్ షుడ్ ఐస్ టే ఏ ఏటన్నావు ఇంట్లో ఎక్కడ అని అడుగుతుంది ఓహో క్యూరీ

ఊరుకోరా రకట్ చేస్తానా ఓసారి వాయిన్స్ చూపించొచ్చుగా ఇప్పుడే కదండి వచ్చాడు ఫ్రెష్ ആയിకొచ్చు వాయిస్తండి ఎనవికి ఒకసారి నీ వైలెంట్ చూపిస్తే ఏమవుతుంది అందులో ఏమ బాగున్నాయా ఉన్నాయా గన్ ఉంది హ్మ్

మర్యాదగా చెప్పండి లేకపోతే పగిలిపోద్ది ఇద్దరం తెచ్చాం బాస్ ఎందుకు తెచ్చారు మీరు హైదరాబాద్ లో ఉన్నారని ఆ ఖర్చు గడిగి తెలిసి మీపై అటాక్ చేస్తాడేమో అని సేఫ్టీకి తెచ్చాం బాస్ సరే ఇక అన్న కంటపడకుండా చూడండి ఆయన చూసాడనుకో నా పెళ్లి మీ ప్రాణాలు రెండు పోతాయి ఇంకోటి నేను అన్నయ్య దగ్గర ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ మేనేజర్ అని చెప్పాను మీరు కూడా అదే ఫిక్స్ అవ్వండి ఎస్ బాస్